Praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవాది దేవుణ్ణి హృదయపూర్వకంగా మనము ఆరాధించి దేవాది దేవుని యొక్క ఆశీర్వాదాలు మనమందరము పొందుకొందుముగాక. ఆమేన్. హల్లెలూయా. దేవానికి స్తోత్రం. ఈ ప్రాముఖ్యమైన సమయంలో దివ్య తేజోమయ యేసయ్య అను పాట పాడుతూ హృదయపూర్వకంగా దేవుణ్ణి మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. దేవానికి స్తోత్రం, స్తోత్రం అని చెబుతూ దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవు నడిపితివి జయధ్వజముతో. నిత్యం నీవే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవు నడిపితి విజయ ధ్వజముతో. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం అని చెబుదామా? మరి బలవంతుడైన దేవుడు, మహాశూరుడైన దేవుడు మనకున్న ప్రతి శ్రమలలో, శోధనలో తోడుగా ఉంటానని వాగ్దానము చేసిన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ప్రతి సమయములో మన కుడి పార్శ్వమందు ఆయన నిలబడే గొప్ప దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన యొక్క ప్రేమను మన పట్ల వెల్లడిపరుస్తున్న దేవుడు, వ్యక్తపరుస్తున్న దేవుడు. ఆ దేవునికి హృదయపూర్వకంగా స్తుతి తెలియచేద్దాం. స్తోత్రం యేసయ్యా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని చెబుదాం. ఆయన ఎనలేని ప్రేమను చూపించిన దేవుడు, స్తోత్రం అని తెలియచేస్తూ బలవంతుడా, మహాశూరుడా, పలు శోధనలలో నా తోడై నా కుడి పార్శ్వమందుండినావు. స్తోత్రం. నీ మహిమకై నీవేర్పరచిన నీ పాత్రగా నన్ను మార్చి నీవు నీ ఎనలేని ప్రేమను చూపితివి. నీవే నీవే నా విజయం, నాలో నీవే నీవే ఆనందం. నీవే నీవే నా విజయం, నాలో నీవే నీవే మహదానందం. నిత్యం నీవే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవు, నడిపితి విజయ ధ్వజముతో. పరిశుద్ధాత్మదేవా స్తోత్రం, పరిశుద్ధాత్మదేవా స్తోత్రం అని తెలియచేస్తూ, అభిషేక్తుడైన దేవుడు, మన ప్రాణేశ్వరుడుగా దిగి వచ్చిన దేవుడు, ఆయన తన నీడ వలె నిత్యము నిరంతరము మనల్ని కాపాడుతున్న దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మనల్ని రక్షించే దేవుడుగా, మనల్ని పోషించే దేవుడిగా, మనం ఎన్నడూ ఆశించకపోయినా మన తోడుగా నీడగా నిలిచి దీవించే దేవుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. కనుక హృదయపూర్వకంగా మనము ఆ దేవాది దేవుని స్తుతి తెలియచేద్దామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా, దేవానికి స్తోత్రమని తెలియజేద్దాం. Thank you Jesus. అభిషిక్తుడా నా ప్రాణేశ్వర, నా నీడవలె నాతో నుండి నన్ను రక్షించి పోషించినావు.
నేనెన్నడు నాకై ఆశించని నీ దీవెనలతో తృప్తిపరచి నన్నీ స్థితిలో నీవు నిలిపినావు. నీవే నీవే నా ప్రాణం, నాలో నీవే నీవే ఆనందం. నీవే నీవే నా ప్రాణం, నాలో నీవే నీవే నా ధ్యానం. నిత్యం నీవే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవు నడిపితివి జయధ్వజముతో. Thank you Jesus, thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు. ఈ సమయములో హృదయపూర్వకంగా ఆరాధించు వారి మధ్యలో నిలిచే దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆమేన్. మరి ఆయన వాక్యమే మనల్ని బ్రతికించేదండి. మనకు కలిగిన బాధలన్నింటిలో నుంచి నెమ్మదిని కలుగజేసేది ఆ వాక్యమై ఉన్న ప్రభువు. మరి మన్నైపోతూ ఉన్న మన యొక్క శరీరాలను మహిమాత్మను నింపిన దేవుడు మరి నిత్యము తన రూపులో నిలబెట్టడానికి ఆయన మహిమనంతయు విడిచి దిగి వచ్చిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆమేన్. వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మదినిచ్చి గొప్ప ఆదరణ కలిగించే నాలో. స్తోత్రమేసయ్యా. మన్నైనది మన్నైపోవునని నన్ను జీవాత్మతో నింపి నీవు నీ రూపుగా నన్ను మార్చినావు. నిత్యం నీతో నడుపుటకు నీవు నాలో నాతో ఉన్నావే. నిత్యం నీతో నడుపుటకు నీవు నాలో నాతో ఉన్నావే. నిత్యం నీవే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవు, నడిపితివి జయధ్వజముతో. నిత్యం నీవే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. దివ్య తేజోమయ యేసయ్యా, నీతి నియమాలకు నిలయమా. నిన్ను నమ్ము నీ జనుల న్యాయాధిపతి నీవు, నడిపితివి జయధ్వజముతో. నిత్యం నీవే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. నిత్యం నీవే నారాధన, నీవే నీవే నా స్తుతి కీర్తన. ఆమేన్. దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవునికి సమస్త మహిమ, సమస్త ఘనత కలు.